అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి నోరూరించే బ్రెడ్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది ఎలాంటి ఫెస్టివల్స్కైనా మనం ఈ రెసిపీని త్వరగా చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ముందుగా మిల్క్ బ్రెడ్ని అయితే తీసేసుకున్నాను. ఇలా 4 సైడ్స్ని ఏం కట్ చేయలేదండి, డైరెక్ట్గా 4 పీసెస్ లాగా చేసేసుకున్నాను. ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్తమంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇలా మొత్తం బ్రెడ్ని అంతా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసిన బ్రెడ్ పీసెస్ని బాగా రోస్ట్ చేసుకుందామండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాము. బ్రెడ్ అనేది త్వరగానే వేగిపోతుందండి, ఎక్కువసేపు వేగనవసరం లేదు. మీలో ఎంతమందికి బ్రెడ్ హల్వా అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇది క్విక్గా అయిపోతుంది కాబట్టి మనం ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా త్వరగా చేసేసుకోవచ్చు. ఇలా రెండో వైపు కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత ఆయిల్లో నుండి తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. కాసేపు ఇలా బ్రెడ్ పీసెస్ని ఇలా జాలరీ గింటతో ఇలా వంపేసుకుంటే ఆయిల్ అంతా బాగా వంగిపోతుందండి. ఎక్కువ ఏం ఆయిల్ పట్టుకోదు, అంతా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మొత్తం బ్రెడ్ని అంతా ఇలానే ఫ్రై చేసేసుకుందాము. ఇలా అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇక్కడైతే ఒక గిన్నెనైతే తీసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేపుకున్న తర్వాత ఇవి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదే గిన్నెలోకే నేను ఇక్కడైతే ఒక గ్లాస్ షుగర్ అయితే వేసుకుంటున్నానండి. కాస్త స్వీట్ తక్కువ తినాలని నేను కాస్త తక్కువ వేసుకొని తినండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోండి. దీనికి ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. యాలక్కలు ఇలా 2-3 దంచి వేసుకోండి. షుగర్ సిరప్ అనేది మనకేమి గులాబ్ జామ్ పాకులాగా ఉంటే చాలండి, ఎక్కువగా ఏమి తీగ పాకం అవసరం లేదు. ఇప్పుడు మనం బాగా చక్కెర అంతా కరిగిన తర్వాత ఇందాక మనం తీసుకున్న బ్రెడ్ పీసెస్లోకి అయితే వేసేసుకొని ఈ గిన్నెను మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టిన తర్వాత ఇవి కాస్త ఉడుకుతున్నప్పుడు మనం గెంటెతో ఇవి కొద్ది కొద్దిగా స్మాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. అలాగే మనకి చక్కెర పాక అంతా ఉడికేలోపు దగ్గర పడిపోతుంది మన హల్వా అయితే. అప్పుడు ఇందులోకైతే నేను ఒక చిన్న గ్లాస్ అన్ని పాలైతే వేసుకుంటున్నానండి. చికెన్ మిగడ పాలు అయితే వేసుకొని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్రెడ్ అనేది బాగా కాస్త దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు మనమైతే పాలు వేసేసుకుందాము. పాలు వేసి కాస్త ఉడికించుకున్న తర్వాత ఇందులోకైతే మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము.
అంతే అండి, మన టేస్ట్ అయిన బ్రెడ్ హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.
మన బ్రెడ్ హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. కప్ తీసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడం అనేది ఎమ్మీ ఎమ్మీగా లాగించేయడమే ఇంకా.